అందరికీ నమస్కారం అండి. నేను మీ ఉమామహేశ్వరిని. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు ఒక చిన్నది రెసిపీ స్నాక్ ఐటెం చేసుకుందామండి. టిఫిన్గా కానీ స్నాక్గా కానీ ఉపయోగపడుతుందండి. అంటే కొంతమందికి ఇష్టం ఉండదు క్యాబేజీ. ఆ క్యాబేజీతోటి మనం వడలు చేసుకుందాం.
క్యాబేజీతో వడలు వేద్దామండి. అసలు మెయిన్ కావాల్సింది ఏంటంటే క్యాబేజీ కదా. అంటే ఒక ఫుల్ క్యాబేజీని సగం చేసుకొని దాన్ని తురుము పెట్టుకున్నానండి. చూసారా ఎంత సన్నంగా వచ్చిందో. ఇలా తురుము పెట్టుకోవాలండి. ఇలా తురుము పెట్టుకున్న తర్వాత అది కావాలి. అలాగే పచ్చిశనగపప్పుని ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. అలాగే ఇంకా జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కూడా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. తర్వాత సాల్ట్ అండి, ఆయిల్ కూడా కావాలి. చూసారు కదండి, ఇవండి ఇంగ్రీడియంట్స్, ఇవి కావాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అంటే క్యాబేజీ తినని వాళ్ళు ఉంటారు కదా నాలాగా, ఈ వడల రూపంలో అయితే అసలు క్యాబేజీ అనేది ఏం తింటున్నాం అనేది కూడా తెలియకుండా తినేయచ్చు అనమాట. అందుకే నేను ఇది ట్రై చేశానండి, సక్సెస్ అయ్యాను, చాలా బాగుందన్నమాట. చూసారు కదా, ఆయిల్ పెట్టినప్పుడు చూపిస్తానండి. డీప్ ఫ్రైకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు కదా. చూడండి, ఇవండి కావాల్సిన పదార్థాలు. చూసారు కదండి, ఇది తురుముకునేది అనమాట. ఈ బ్లేడ్ ఉంది కదా, ఈ బ్లేడ్ తోటి తురిమితే క్యాబేజీ చాలా సన్నగా వస్తుందండి. కట్ చేయక్కర్లేదు అనమాట. దీంతో తురిమాను. ఇప్పుడు తురమడం వల్ల బాగా నీట్గా సన్నగా వచ్చిందనమాట. చూసారా ఎంత అందంగా ఉందో క్యాబేజీ. దీంతో తురుముకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది ఒక 150 రూపీస్ ఉంటుంది. ఇది కొనుక్కుంటే కొన్ని మనకి అంటే ఇంతకుముందు ఉండేది, ఇది ఒక కొంచెం బాగుందన్నమాట, బెటర్గా. చూడండి, దీంతో తురిమాను అనమాట. నానబెట్టిన శనగపప్పు ఉంది కదండి, పచ్చి శనగపప్పు అనమాట. పచ్చి శనగపప్పు చూసారు కదా, నానింది. దీన్ని వాటర్ లేకుండా మిక్సీ పట్టుకుందామండి. కొంచెం బరగ్గా పట్టుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ కోసం గిన్నె పెట్టానండి. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేద్దామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేద్దామండి. చూసారు కదండి, ఆయిల్ వేసాను. అంటే మనం పప్పు పట్టుకునే ముందు ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. అప్పుడు మనం అన్ని పనులు చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, డీప్ ఫ్రైకి ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుందండి.
ఈ విధంగా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ పెట్టుకుని హీట్ ఎక్కే లోపలికి మనం వడలు వేసుకుందామండి. హీట్ ఎక్కినట్టుగా ఉందండి, కొంచెం చూసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉండకూడదు. కొంచెం వేసి టెస్ట్ చేశాను అనమాట, ట్రైలు. హీట్ ఎక్కిందండి. హీట్ ఎక్కగానే మనం కొంచెం గరిటె తీసుకొని ఒకసారి దిష్టి తీసేద్దామండి. అంటే ఆయిల్ ముక్కుడికి దిష్టి తీస్తారు కదా పెద్దలు, అలా తీస్తే మన వడలు సేఫ్ అనమాట. ఏమీ ప్రాబ్లం లేకుండా వస్తాయన్నమాట.
ఇది ఒక చిన్నది పాటిస్తూ ఉంటారు కదండి అమ్మలు వంట చేసేటప్పుడు, అదనమాట. చూడండి, ఇంకా మనం కలుపుకున్న పిండి ఉంది కదండి, అది మొత్తం ఒక బాల్లా చేసేసుకొని ఒక హ్యాండ్తో వేసేయచ్చండి. అలా తట్టడం అనమాట. తడితే వడ వేసేయడమేనండి. ఆయిల్లో వేసేయాలి. కాకపోతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే ఆ వడ కలర్ వచ్చేస్తుంది కానీ లోపల మాత్రం ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పైన బాగా ఉడుకుతుందండి. కాకపోతే ఏంటంటే ఈ వడలు మంచిగా పైన క్రిస్పీగా ఉండి లోపల చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అసలు క్యాబేజీతో వేసామా ఈ వడలు అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటాయండి. నోట్లో పెట్టగానే కరిగిపోతాయి అన్నమాట ఈ వడలు. చాలా చాలా బాగుంటాయండి. గిన్నె చిన్నది పెట్టుకున్నాం కదండి, బాండి, ఆయిల్ బాండి, అందుకే ఒక 5 వడలు వేస్తున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసేసుకోవడమేనండి. చూడండి ఎలా వేస్తున్నానో. కానీ చాలా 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 టేస్టీగా ఉంటాయండి. మీకు ఎవరికైనా క్యాబేజీ ఇష్టం లేదు అంటే, క్యాబేజీ ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళకైతే మరీ చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. అంటే క్యాబేజీ ఫ్లేవర్ స్మెల్ ఏమి రాదు. అసలు క్యాబేజీలో మనకు వచ్చేది ఏంటంటే ప్రాబ్లం ఆ స్మెల్ అనమాట. ఆ స్మెల్ కూడా రాకుండా నీకు ఎంత టేస్టీగా ఉంటాయంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎలా వేస్తున్నానో అలా వేసుకోవాలండి. అలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడకనివ్వాలండి. ఒక 5 వేసానండి. 5 వేసిన తర్వాత ఇలా వేసుకోవాలండి. చూసారా, కాసేపు ఆగిన తర్వాత మెల్లగా అవి తిప్పుకొని వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫస్ట్. తర్వాత కాస్త వేగుతున్నాయి అన్నప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. కానీ వడలు మాత్రం అద్భుతంగా ఉంటాయి. చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో, పైన క్రిస్పీగా ఉండి లోపల చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నోట్లో పెట్టగానే అలా మెల్ట్ అయిపోతాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయండి. ఇవి వేసుకున్న తర్వాత అండి ఇంకా మిగతావి కూడా వేసిన తర్వాత చూపిస్తానండి. ఇవి తీసేద్దాం. ఇవి తీసేసిన తర్వాత మిగతావి వేసి చూపిస్తానండి.
చూసారు కదండి వడలు, వా చూడండి ఎంత బాగున్నాయి. ఇలా ఎర్రగా కాల్చుకోవాలండి. అంతేనండి, వడలు రెడీ. వా, మొత్తం అన్నీ అయిపోయి చూపిస్తానండి. చూసారు కదండి క్యాబేజీ వడలు అనమాట. చాలా చాలా బాగా వచ్చాయి. ఎంత బాగున్నాయో చూసారా. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఒక్కసారి ట్రై చేయండి.